అందరికీ నమస్కారము. 6 తెలుగు ఛానల్లో 2019 దగ్గర నుంచి తక్కువ తక్కువ వీడియోలు నేను చేయటానికి కారణం ఏంటంటే, నాకు సమయం అనేది సరిగా అనుకూలంగా లేదు. అనేక రకాల పనుల కారణంగా, నేను చేయాల్సినటువంటి కొన్ని బాధ్యతల కారణంగా సరైనటువంటి సమయము, ఆ వీడియోకి ఏ వీడియో అయితే చేయాలనుకుంటున్నానో దానికి సరైనటువంటి సమయం అందుబాటులో లేనటువంటి పరిస్థితుల్లో నేను 6 తెలుగు ఛానల్లో వీడియోలు అనేవి సరిగా పెట్టడం అనేది జరగలేదు. కానీ ఈ జ్యోతిష్యానికి సంబంధించింది, తర్వాత అంజనాలకి సంబంధించింది, బాలాంజనానికి సంబంధించినటువంటివి పెట్టాను. అందరు నేర్చుకోవాలి, అందరికి అనుకూలంగా ఉండాలనేది నా ఆలోచన. అందులో భాగంగా భగవంతుడి యొక్క దయ వల్ల అంజనాలు ఏ విధంగా చేసుకోవాలి, బాలాంజనం ఏ విధంగా చూసుకోవాలి, అంజనానికి సంబంధించినటువంటి విధి విధానాలు, ఎలాంటి అంజనాలు ఉపయోగపడతాయన్న ఆలోచనతోటి కూడా కొన్ని వీడియోలు చేయటం అనేది జరిగింది. అంతేకాకుండా జ్యోతిష్యానికి సంబంధించినటువంటివి కూడా కొన్ని నేను చెప్పటం అనేది జరిగింది. ఈ 6 తెలుగు ఛానల్లో నేను అది తొందరలోనే live కూడా పెట్టాలన్న ఆలోచనతో ఉన్నాను. తర్వాత ఫోన్ ద్వారా కూడా అంటే ఉదాహరణకి నా ముందు ఫోన్ ఉంటుంది, డిస్ప్లేలో లేదా నెంబర్ అనేది నేను చెబుతాను, డిస్ప్లేలో ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి డైరెక్ట్గా మీరు ఫోన్ చేస్తే లైవ్లోనే మీరు నాతోటి మాట్లాడే విధంగా నేను ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో నేనైతే ఉన్నాను. కాబట్టి ఏదైనా సరే భగవంతుడి యొక్క అనుగ్రహం ద్వారానే నేను చేయగలిగేది. ఆయన అనుగ్రహం లేనిది నేనేమీ చేయలేను. కాబట్టి భగవంతుడి యొక్క అనుగ్రహం ద్వారా ఈ విషయాన్ని మీ ముందుకి తీసుకొచ్చాను. కాబట్టి మీ అమూల్యమైనటువంటి సలహాలను ఈ వీడియో క్రింద కామెంట్ రూపంలో తెలియపరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైనంత వరకు మంచి మంచి వీడియోలు, ఉపయోగపడేటువంటి వీడియోలు, తక్కువ వీడియోలు చేసినా సరే అందరికీ ఉపయోగపడేటువంటి వీడియోలు చేద్దామన్న ఆలోచనతో ఉన్నాను. అంతేకాకుండా బోరుకు సంబంధించినటువంటి మంత్రం అనేది చెప్పాను. ఆ బోరు పాయింట్కి సంబంధించినటువంటి యంత్రము అనేది గత కొన్ని సంవత్సరాల నుంచి చెప్పలేదు. దాన్ని కూడా వివరంగా విపులంగా చెప్పగలిగేటువంటి ప్రయత్నం చేయటమే కాకుండా మానవ జీవితము ఏ రకంగా ఉంటుంది, పాప పుణ్య ఫలితాలు కర్మలు ఎట్లా ఉంటాయి అనేది కూడా ప్రతి మనిషికి ఇబ్బంది కలిగించే విధంగా, అంటే బోరు కొట్టకుండా అర్థం చేసుకునే విధంగా ధర్మబద్ధంగా ఉండేటట్టు చెబుదామన్న ఆలోచనతో కూడా నేను ఉన్నాను. కాబట్టి ఇప్పటి నుంచి వచ్చేటువంటి వీడియోలన్నీ చాలా మంచిగా ఉపయోగపడే విధంగానే పెడదాము, ఇంకా మంచిగా ఉపయోగపడే విధంగా పెడదాము అన్న ఆలోచన భగవంతుడు నాకు కలిగించాడు. కాబట్టి ఈ వీడియో ద్వారా నేను మీ అందరి సలహాల కోసము ఎదురు చూస్తున్నానని, మీరు మీకు సంబంధించినటువంటి సలహాలను కామెంట్ రూపంలో తెలియపరచాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. నమస్కారం.